మంచిగా పెళ్లి కొడుకులాగా షేర్వాణి వేసుకొని వచ్చారు.
ఎప్పుడెప్పుడు ఉంటారో మాట్లాడదాం మాట్లాడదామంటే స్టార్టింగ్ నుంచి వినోద్ని తగులుకుంది. నేను మాట్లాడాలనుకుంటున్నాను, మాట్లాడలేకపోతున్నాను. ఇంక నుంచి నేను కూడా తగ్గేదేరా.
హలో, నువ్వు తగ్గేదే లేదు, మా వాళ్ళు ఎనర్జీలో ఒగ్గేదే లేదు. అదే సుమారు
కాదు వినోదిని, నువ్వు మొలకల చెరులో ఏమన్నావు?
హలో.
చందమామలు ఎక్కడున్నాయంటే ఏమన్నావు?
ఆకాశంలో ఉంటాయని చెప్పాను.
ప్రతి ఆడపిల్ల ఒక చందమామలాగానే ఉంది.
హలో, ఆ మాట అంటే నువ్వేమన్నావు? సింహాలు జూలో ఉంటాయన్నావు. ఇక్కడ మొలకల చెరువులో ప్రతి మగాడు సింహమే. మామూలుగా ఇదిగో ఈ సింహం చూసి లేచి అటు ఇటు దాటుకుంటుంది. ఏం సింహం? కూర్చో నువ్వు, కూర్చో, అటు కూర్చో.
వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ ఏమో ఫోటో తీసుకుంటున్నారు.
అమ్మా भाभी तुम्हारा आंखें है ना भाभी, आंखों से देखना, क्यों कैमरा आंखों से देख रहे तू?
కాదు, నాకు డౌట్, నేను వచ్చేటప్పుడు చాలా మంది తమిళ్లో మాట్లాడుతున్నారు. ఇక్కడ తమిళ్ ఇరుకాంగా?
కన్నడ కన్నడ இருக்கும்.
కన్నడ కాదు, తమిళ్ పేరెంట్స్ కూడా வந்திருக்காங்களா இல்லையா? தமிழ்ல பேசிக்கலாமா தெலுங்குல பேசலாமா? తెలుగులో பேசலாமா?
ఓకే, అలాగే అయితే డాన్స్ చేసిన పేరెంట్స్ డాన్స్ చేసుకోవాలి.
అది కూడా తమిళ్లోనే చెప్పారు కదయ్యా.
గణేష్, గణేష్,
ఎస్ శాంతి, మనందరి సంరక్షణ కోసం మన మొలకల చెరువు ఎస్ఐ గారు నరసింహ గారు విచ్చేశారు.
ఓ
ఆయనకు ఒక్కసారి గట్టిగా చప్పట్లతో స్వాగత సుమాంజలి తెలియజేసేద్దాం.
గణేష్ please
Thank you sir, ఇంత బ్యూటిఫుల్ కార్యక్రమానికి మాకు Production అందించినందుకు.
sir, please welcome sir.
ఏమమ్మా,
మా సార్ కొంచెం దారి వేసుకోవచ్చు please.
SI sir గారికి స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
Yes sir, please sir.
Please come to sir.
Molakala Cheruvu Jahnavi madam గారిని ఒక్కసారి వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. జాహ్నవి మేడం గారు, మేడం
Sir chairs తీసాను సార్, ప్లీజ్ సార్.
ఇలా రండి మేడం ఒకసారి. మీరు వీళ్ళు పక్క జరుపుకుంటే నేను మా క్వశ్చన్స్ అటు పక్క శాంతి, ఇటు పక్క నేను అడగడం స్టార్ట్ చేస్తాం. సార్ చైర్మన్ గారు,
మా ఆహ్వానాన్ని మన్నించి మరొకసారి ఇక్కడ వచ్చేసినటువంటి
ఎస్ఐ నరసింహులు గారికి మరొకసారి స్వాగత సుమాంజలి మా యాజమాన్యం పక్షాన.
welcome sir.
మేడం కాదు మేడం, మేము మేడంని ఇన్వైట్ చేయండి సత్కరించాలి అంటే మేము అనుకున్నాము ఏ 90s లో పుట్టిన మేడమో లేదంటే ఏ 80s లో పుట్టిన మేడమో ఒక ఏజ్ లో ఉంటారు, పెద్ద వెళ్ళా ఉంటారండి.
కొంచెం వాల్యూమ్ పెట్టండి మా. హలో హలో
మీరేంటి మేడం సడన్ గా చూస్తే శ్రీలీల ఎలా ఉన్నారు? చెప్పండి.
అయ్యో,
మీ డాక్టరా మేడం? మీ డాక్టరా? ఏ డాక్టర్ మీరు? డెంటిస్టా? MBBS. Super. ఒక్కసారి మా డాక్టర్ గారి కోసం గట్టిగా చప్పట్లు కొట్టరా. డాక్టర్ విత్ బ్యూటిఫుల్ యాక్టర్స్ కలగలిపితే ఎలా ఉన్నారు అలా ఉన్నారు.
ఎస్, డాక్టర్లు బాగా అందంగా ఉంటేనే పేషెంట్స్ కూడా అంత బాగుంటారు మరి.
ఎస్, సో మరి డాక్టర్ గారు ఇక్కడ ఉన్నారు. సో మా డాక్టర్ గారిని సత్కరించుకున్న తర్వాత, సో మామూలుగా మన నిజ జీవితంలో మన సమాజంలో హీరోలు ఎవరు అంటే మన ప్రముఖంగా చెప్పుకునేది పోలీస్ డిపార్ట్మెంట్ వారిని. అందులో ఒకరు మన మొలకల చెరువు ఎస్ఐ గారు అయినటువంటి నరసింహులు గారిని సత్కరించుకోవడం కూడా మన బాధ్యత కాబట్టి I kindly request today's our hero Narasimhulu గారు onto the stage for the felicitation please. నరసింహులన్న నువ్వు వచ్చావా రావా చెప్పు, రావాలా?
Please welcome sir.
అది thank you.
మన మొలకలచెరువు ఎస్ఐ నరసింహ సార్ గారిని మన సనత్ సార్ చేతుల మీదుగా ఒక చిన్న సత్కారం గట్టిగా చెప్పండి ప్లీజ్.
సో ఈరోజు ఇంత పెద్ద Grand function జరుగుతుందంటే, ఇంత చక్కగా జరుగుతుందంటే దానికి ఎంత పోలీస్ డిపార్ట్మెంట్ సహాయ సహకారాలు చాలా ఉన్నాయి.
Thank you sir.
సో వాళ్ళు లేరంటే మనం లేము.
ఎస్, సో ఒక్కసారి మా నరసింహులు గారికి స్టేషన్ వరకు వినిపించేలా గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరు కూడా గట్టిగా. ఎస్, లా అండ్ ఆర్డర్ ని తూచా తప్పకుండా పాటిస్తూ క్రమశిక్షణగా ముందుకు నడిపించేటటువంటి the one and only powerful department police department వారికి మరొక్కసారి మా స్కూల్ యాజమాన్యం పక్షాన, విచ్చేసినటువంటి ప్రజానికం పక్షాన, మా కళాకారులందరి పక్షాన శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మా జబర్దస్త్ టీం ని పిలిచేద్దామా? ఒకసారి గట్టిగా వేసేసుకుంటారా మరి? ఇంకాస్త గట్టిగా.
ఎవరెవరికి ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారో ఒక్కొక్కసారి రాజమౌళి గారికి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో ఒక్కొక్కసారి చెప్పు.
ఏంటండి? రాజమౌళి గారికి, అప్పారావు గారికి ఏమో కానీ మా షైనింగ్ శాంతికి మాత్రం బాగా ఉన్నారు ఫ్యాన్స్.
హలో, ఇప్పుడు అరిచిన వాళ్ళంతా కుర్రోలేనా?
ఎస్, మరి ఇంకేమాత్రం ఆలస్యం
ఇప్పుడు అరిచిన వాళ్ళంతా కుర్రోలేనా?
ఏ వాళ్ళు కుర్రాలు కాదు, రేసుకు రెడీగా ఉన్న రేసు గుర్రాలు. అదే. సో మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా kindly request our Jabardasth team to perform with that nice and comedic skit please.
ఒక్కసారి మన మొలకల చెరువులో విద్యారంగంలో అత్యుత్తమ విజయాలు సాధించి అత్యుత్తమ శిఖరంగా ఉన్నటువంటి రెస్పెక్టెడ్ చైర్మన్ గారికి, వాణి సనత్ కుమార్ గారికి ఒకసారి క్లాప్ చేద్దాం. వయసులో చాలా చిన్న కుర్రాడు, యువ కిషోరం. మరి తల్లిదండ్రుల వారసత్వ సంపదని విద్యారంగంలో పెట్టి అలాగే అనుకూలమైనటువంటి అమ్మ కూడా కరస్పాండెంట్ వాణి గారికి, అలాగే సిద్ధారెడ్డి గారు రెస్పెక్టెడ్ ప్రిన్సిపాల్ గారికి నిజంగా ఇక్కడ ఒక సముద్రాన్ని చూసినట్టు అనిపించింది.
Sir గురించి
మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ పిల్లలైతే ఒక డాన్స్ని మించి ఒక డాన్స్, ఒక డాన్స్ని మించి వాళ్ళ రికార్డులు వాళ్ళే బద్దలు కొట్టారని చెప్పొచ్చు.
ఎస్ అప్పారావు గారు
ఇందాక వచ్చినటువంటి రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే గారు కానీ, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కానీ, మిగతా ప్రముఖులు కానీ ఇక్కడ సన్మానించే తీరు చూస్తుంటే విద్యారంగంలో వాణి సనత్ కుమార్ గారు అద్భుతమైన విజయాలు సాధిస్తారని చెప్పడంలో అతిశయోక్తి లేదు.
ఎటువంటి అతిశయోక్తి లేదు.
చాలా సంతోషం. Vinod and Shanti, I love you రా.
Thank you sir. సార్ ఏ విషయానికి ఆ విషయం చెప్పుకోవాలి. నిజంగా ఒక స్కూల్ ఫంక్షన్కి వచ్చినట్టు లేదండి, రెండు ఊర్ల జాతరకు వచ్చినట్టు ఉంది ఇక్కడికి.
పక్కకి రా.
ఎస్ సరే, కానీ వస్తా వచ్చావు ఏంటి, నువ్వు కూడా మా స్కూల్ ఫంక్షన్ కే వచ్చావా?
లేదమ్మా, పానీపూరి అమ్ముకోవడానికి వచ్చాను. What are you talking? This is the right way to talk.
అరే ఇప్పుడు
ఏం శాంతి, ఇంత ఫంక్షన్కి వస్తే
కాదు, అది ఏమైందా? ఎంత బీపీ తెచ్చుకుంటున్నావు?
మరి బీపీ వస్తే బీపీ తెచ్చుకోకపోతే బియ్యం బస్తా తెచ్చుకుంటావా?
హలో, ఏమన్నా అంత కోపం
మరి కోపం వస్తే కోపం తెచ్చుకోకపోతే కత్రినా కైఫిని తెచ్చుకోమంటావా? కోపం వస్తే ప్రపంచంలో ఎవడైనా కోపమే తెచ్చుకుంటాడు, కొబ్బరి బొండ తెచ్చుకోడు.
హలో, నోరెందుకు అలా లేపుతున్నావు?
మరి నోరు తెరిస్తే నోరు లేకపోతే నాకా తెలిస్తే డోర్లు ఇస్తుందా?
నా గురించి మా ఇద్దరి గురించి నీకు తెలీదు చెప్తున్నా.
నా సంగతి నీకు తెలీదు.
ఏంటో
రెస్పెక్టెడ్ ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలుసు.
అబ్బా,
ఇంకా చెప్పాలంటే respected deputy CM power star Pawan Kalyan.
అచ్చా,
రాత్రి ఫోన్లో మాట్లాడే జాగ్రత్తగా ఉండు.
అమ్మో,
ఏంది బాబీ వాళ్ళందరితో ఫోన్లో మాట్లాడినాడు ఆ కర్మకమోడు, ఏమన్నారు?
రాంగ్ నెంబర్ పెట్టేయమన్నారు.
మరి అది నీ ఫేస్ వాల్యూ.
అంటే తెల్లవారు 3 గంటలకు ఫోన్ చేస్తే పెట్టేయమన్నారండి. ఏం టీచర్?
ఆ మొహం చూసారా ఎలా ఉందో? 10 లారీల కింద ఒక నిమ్మకాయ తొక్కితే ఎలా ఉంటుందో అలా ఉన్నావు నీకు.
మొన్న మా ఊరెళ్ళా, అక్కడ నన్ను అందరూ అప్పారావు గారు మీరు అచ్చం పూతరేకలాగా తెల్లగా ఉన్నానన్నారు నన్ను.
తుప్పండి ప్రకల నల్లగా ఉంటాడు కాకిమకపోడు, తుప్పరేకంట పూతరేకు.
మరేంటి మొన్న అతను ఆ మాట అన్నాడు, మీరు మండపేట మడత కాజా మడత కాజా మడత కాజాలో ఉన్నానని.
అంటారు, ఏం చేస్తా?
అది మడత కాజా కాదు, ముడత కాజా, ముడత కాజా, ముడత కాజా ఏంటది మొహం అంట ముడతలు వేసుకొని పైన బట్ట కింద పొట్ట వేసుకొని కర్రీమకపోడా.
అమ్మ దీని అమ్మ బత్తాయో, దీని నోట్లో నోరు పెట్టలేమండి.
సరే కానీ
నేను అసలే తెలివైన వాడిని, జాగ్రత్తగా ఉన్నాను. మీరు
ఏమన్నా అక్క ఏమన్నాడు?
అవునా, తెలివైనోడంట.
ఎప్పటికైనా ఎక్కడైనా ఎన్నడైనా ఆడవాళ్ళే తెలివైన వాళ్ళు.
అది కూడా మన మొలకల చెరువులో ఆడవాళ్ళు ఇంకా తెలివైన వాళ్ళు.
ఏంటి మీ మగవాళ్ళు తెలివైన వాళ్ళు నీ ఫీలింగా?
100% తెలివంటే మగవాళ్ళు.
సరే, ఇప్పుడు నిరూపిస్తావు, నిరూపించుకుంటావా? సరే కానీ
మీ మగవాళ్ళు తెలివైన వాళ్ళతో ఒకసారి ఓ ఏంచి చూస్తా నేను. ఏ ఓ వేసుకోవచ్చు కదా, ఫోన్ పట్టుకొని కూర్చున్నాడు ఎప్ప. ఓ పో, ఏ ఫోన్ పట్టుకొని కూర్చున్నావో వేసుకో.
మీ ఆడవాళ్ళ చేత వేయించు.
మా ఆడవాళ్ళు
ఇప్పుడు చూడు, చూసావా?
మా ఆడవాళ్ళు ఇంట్లో మొగుళ్ళ మీద అరుస్తారు అనుకున్నాయి, బయట కూడా అరుస్తున్నారు. అబ్బా పర్లేదు.
నేను చాలా తెలివి గలవాడికి చెప్పాను కదా, ఏదైనా పరీక్ష పెట్టుకోండి.
అవునా, సరే. ఇప్పుడు మన ఇద్దరమే మొలకల చెరువు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాము.
ఎస్,
ఒక జ్ఞానం ఉన్న మూట, డబ్బున్న మూట రెండు రోడ్డు మీద పడున్నాయి. మీ మగవాళ్ళు అయితే ఏం తీసుకుంటారు?
జనరల్గా మా మగవాళ్ళందరూ డబ్బును మూట తీసుకుంటాం
అదే మీ తెలివి. ఏది మేము అంటే చక్క జ్ఞానం ఉన్న మూట తీసుకుంటాం.
అంతే, ఎవరికి ఏది లేకపోతే అదే తీసుకుంటారు కదా.
దోడపలు రాల్తాయి కర్మక కూడా.
నువ్వు పెద్ద
పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారని కూడా చూడని చెప్తారా? కొట్టి కిందికి తిప్పుతా. ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకో నువ్వు. తమాషాలు పడుతున్నావా?
అమ్మా వాణి గారు ఎక్కడున్నారు?
చాలా బిజీగా ఉన్నారు.
నన్ను చాలా హర్ట్ చేశారు. సిద్ధారెడ్డి గారు ఎక్కడున్నారు?
సరే,
సార్ నాకు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వమంటారు, వైజాగ్ పోతాను. This is too much.
ఆడవాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వు చెప్తున్నా నేను. ఊరికే ఎక్కువ తక్కువ మాట్లాడితే దౌడపలు దన్నుమంటారే కరోడు.
దవడ ఎంత బతుకు బతికి దవడపాలు రాళ్ళు కొట్టుకోవడానికి వచ్చావండి.
సరే సరే, ఇంకొక ప్రశ్న అడుగుతాను, తెలియగలది నువ్వు చెప్పు. సరే, మన ఇద్దరు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాము. ఒక 500 రూపాయల నోటు, 200 రూపాయలు రోడ్డు మీద పడున్నాయి. మీరైతే ఏం తీసుకుంటారు?
500.
అది తెలివి. మేమైతే రెండు తీసుకుని వెళ్తాం.
నీలాంటి కక్కుర్తోళ్ళు ఉంటారని 200 వదిలేసా.
ఇప్పుడే చెప్పినా కదా ఆడవాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వమని.
సరే,
ఆడవాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వు చెప్తున్నా నేను.
నువ్వు నింద వేసావు కాబట్టి చెప్తున్నాను, మామూలు నింద కాదు. ఉదయాన్న మన ఇంట్లో మనం టిఫిన్ చేసే టైంలో మన ఇంటికి ఎవరైనా వస్తే మనం ఏం చెప్తాం?
రండి టిఫిన్ చేద్దాం అంటాం,
అదే మధ్యాహ్నం భోజనం టైంలో మన ఇంటికి ఎవరైనా వస్తే మనం ఏం చెప్తాం?
రండి భోజనం చేద్దాం అంటాం.
నువ్వు అన్న మీ ఫ్రెండ్ నేను రాత్రి పడుకునే టైంలో వచ్చింది, రండి పడుకుందాం అన్నాను. తప్ప?
తప్ప తప్పున్నారా ఒకసారి కిందికి వెళ్ళి మా వదిన మొత్తం బడతప్పు చేస్తారు నీకు.
సరే అయ్యా, ఇటు అంటున్నావు కదా, ఇంకో క్వశ్చన్ అడుగుతా.
ఏ నువ్వు ఎలా తిరుగు, ఒకసారి ఎలా తిరుగు, ఒక్కసారి మా వినోదిని క్లాప్స్ కొట్టండి. ఎప్పటి వరకు నేను క్లారిటీగా చూడలేదు.
ఏంటి?
వినోదిని, నువ్వు బాహుబలిలో అనుష్కలా ఉన్నావు.
అబ్బా,
అంత అందంగా ఉన్నానా?
అదే ఫస్ట్ హాఫ్ లో పుల్లలేరుకుంటది కదా.
హలో, ఏ అలా కనబడుతుంది అది?
ఏ ఇంచుమించుగా ఎలా పుట్టావనా?
సరేగా, నాకు చిన్న డౌట్ అప్పారావు గారు, ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఫైర్ స్టేషన్ లో ఇలాంటి కత్తి లాంటి కుర్రాళ్ళే పనిచేస్తూ ఉంటారు. అలాంటి అందమైన అమ్మాయిలు ఎందుకు పనిచేయరంటారు?
ఒక్కసారి మన మగజాతాన్ని ముత్యాలు క్లాప్స్ కొట్టాలి. పాప పాప, ఏయ్ నీకు గులగులపై ఉందా?
లేదు, గూగుల్ పే ఉంది.
ఉంటే 1,00,000 రూపాయలు పంపిస్తే ఎంత మంచి ప్రశ్న అడిగిందండి.
ముందు చెప్పండి.
ఏమ్మా, ఓ అమ్మా, నువ్వు నోట్ చేసేస్తున్నావు మొత్తం అంతానా?